Hi friends, welcome to my channel Midhu super kitchen. చూడండి, మనకు నోరు టేస్టీగా లేనప్పుడు, ఫీవర్ వచ్చినప్పుడైనా, అసలు టేస్టీగా లేనప్పుడైతే ఇలా చేసుకోండి. గోంగూర పచ్చడి అండి, చాలా టేస్టీగా, పుల్ల పుల్లగా, కారంగా సూపర్గా ఉంటుందండి. వేడి వేడి అన్నంలో వేసుకొని నెయ్యి అయినా ఆయిల్ అయినా వేసుకొని తింటే ఆహా సూపర్ టేస్ట్ అండి. ఇప్పుడు ఎలా చేసుకోవాలో ప్రాసెస్ చూసేద్దాం రండి. ఫస్ట్ అయితే నేనైతే ఒక 3 గోంగూర కట్టలు తీసుకొని అది క్లీన్ చేసి మంచిగా వాష్ చేసి అయితే ఒక బుట్టలో వేసుకున్నానండి, వాటర్ అంతా పోయే వరకు. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకోవాలి. కడాయి పెట్టుకొని ఒక 8 వరకు అయితే ఎండుమిర్చి వేసుకున్నాను. ఎండుమిర్చి అయితే చాలా కారంగా ఉంటుంది ఇది. మీది కొంచెం చప్పగా ఉన్నట్టయితే ఇంకా కొంచెం వేసుకోండి. ఇలా వేసుకొని ఆయిల్ వేసుకొని మంచిగా డీప్ ఫ్రై చేసుకోవాలి, లో ఫ్లేమ్లో పెట్టేసి. ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు అదే కడాయిలో ఒక హాఫ్ స్పూన్ వరకు అయితే మెంతులు వేసుకోవాలి. ఒక 1 స్పూన్ వరకు అయితే జీలకర్ర తీసుకోవాలి. ఇంకొక 1 స్పూన్ వరకు అయితే ధనియా తీసుకోవాలి. తీసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. మెంతులు అయితే హాఫ్ స్పూనే తీసుకోవాలి, ఎందుకంటే చేదు వస్తుంది కదా మెంతులు, అందుకనే హాఫ్ స్పూన్ తీసుకున్నాను. ఇవన్నీ మంచిగా ఫ్రై చేసుకోవాలండి. ఈ విధంగా స్మెల్ వచ్చే వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిపోయింది కదా, తీసేసుకొని ఇప్పుడు ఎండుమిర్చి వేసుకున్నాం కదా, అదే ప్లేట్లో వేసుకోవాలి. ఇప్పుడైతే వాష్ చేసి పెట్టుకున్నాం కదండి గోంగూర వేసుకోవాలి. వేసుకొని చాలాసేపు అయితే ఫ్రై చేసుకోవాలి. ఇదైతే ఇంత ఉంది కదా, ఇప్పుడు ఫ్రై చేస్తే చూడండి ఎంత అయిపోతుందని. ఇలా మొత్తం వేసేసుకొని అయితే ఒక స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలండి. కొంచెం సేపు ఫ్రై అయిపోతుంటే కలర్ అయితే చేంజ్ అవుతుంది చూడండి. ఈ విధంగా కలుపుకొని ఉండాలి. చాలా టేస్టీగా ఉంటుంది, సూపర్గా ఉంటుందండి టేస్ట్ అయితే. మీరు కూడా ఒకసారి ఈ విధంగా ఇంట్లో ట్రై చేసి చూడండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు.
లో ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి. పెట్టుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. మధ్యలో మధ్యలో ఆయిల్ కూడా వేసుకోవాలి. ఫస్ట్ అయితే ఒక స్పూన్ ఆయిల్ వేసాను కదా, ఇప్పుడు ఇంకొక స్పూన్ ఆయిల్ కూడా యాడ్ చేసుకోవాలి. చేసుకొని మంచిగా ఉడకనివ్వాలండి. మొత్తం మెత్తగా అయ్యేంత వరకు ఉడకనివ్వాలి కడాయిలోనే. మనం మిక్సీలో రుబ్బుకోవద్దు. ఆ మిక్సీలో రుబ్బుకోవడం వలన టేస్ట్ బాగుండట్లేదు. ఈ విధంగా చేసుకోండి, సూపర్గా వస్తుందండి టేస్ట్. మంచిగా మెత్తగా అయ్యేంత వరకు అయితే గోంగూరను మగ్గనివ్వాలి. మనం ఇలా చేస్తేనే అదే మెత్తగా అయిపోతుంది. ఇంకా ఇలా చేస్తూనే ఉండాలి, కొంచెం సేపట్లో మెత్తగా అవుతుంది. అలాగే మీరు ఎలా చేస్తారో కూడా కామెంట్ బాక్స్లోనైతే కామెంట్ చేయండి. నేనైతే ఈ విధంగా చేస్తాను. ఇప్పుడైతే ఇవన్నీ మీకు ఒక మిక్సీ జార్ తీసుకొని ఇవన్నీ దాంట్లో వేసుకొని సాల్ట్ వేసుకొని మంచిగా పౌడర్ లాగా చేసి పక్కన పెట్టుకోవాలి. మరి మేము పౌడర్ లాగా అంటే మెత్తగా చేయొద్దు, చేసి పక్కన పెట్టుకోవాలి. చూడండి ఈ విధంగా అయిపోయింది కదా గోంగూర. ఎంత అయిందో చూడండి, మనం ఎంత ఆకేస్తే ఎంత వచ్చేసిందని. ఇప్పుడైతే మనం పౌడర్ చేసి పెట్టుకున్నాం కదా, ఇప్పుడు అదైతే యాడ్ చేసుకోవాలి. ఇలా మొత్తం యాడ్ చేసుకొని కొంచెం సేపు అయితే అది మొత్తం కలిసేంత వరకు అయితే మంచిగా కలుపుకొని ఉండాలి, ఒక 5 నిమిషాల వరకు అయితే. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఆఫ్ చేసుకొని ఒక చిన్న కడాయి పెట్టుకోవాలి. దాంట్లో ఒక 2 స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఒక హాఫ్ స్పూన్ వరకు అయితే ఆవాలు వేసుకొని చిటపటలాడనివ్వాలి. ఒక 4-5 ఎల్లిపాయలు అయితే పొట్టుతోనే దంచి పెట్టుకొని వేసుకోవాలి. ఇంకో ఇలా వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. వేసుకున్న తర్వాతనైతే చిన్న చిన్నగా చుంచు పెట్టుకున్న కొంచెం ఎండుమిర్చి కూడా వేసుకోవాలి. వేసుకొని పోపు తీసుకొని దీంట్లో వేసుకోవాలండి. అంతే అండి, చాలా ఈజీగా చేసుకోవచ్చు. టేస్ట్ కూడా సూపర్ ఉంటుందండి. మా వీడియో నచ్చితే సబ్స్క్రైబ్, లైక్, షేర్, కామెంట్ చేయండి.